అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన మచిలీపట్నంలో ప్రముఖ సినీ తారలచే నవంబర్ 20న గొప్ప ప్రారంభం. CMR shopping mall, bus stand ఎదురుగా, మచిలీపట్నం.
అది 2018, అంటే సరిగ్గా 6 ఏళ్ల కిందట అల్లారుముద్దుగా పెంచి పెద్ద చేసిన తండ్రి సడన్గా కనిపించకుండా పోయాడు. నాన్న కనిపించకపోవడంతో ఆయన కూతుళ్ళు చుట్టుపక్కల ప్రాంతాలలో అంతటా గాలించారు. కానీ కూతుళ్లకు ఆ తండ్రి జాడ కానరాలేదు. దీంతో అతని కుటుంబ సభ్యులు గుండెలు పగిలేలా ఏడ్చి ఏడ్చి ఆఖరికి కన్నీళ్లు కూడా ఇంకిపోయిన పరిస్థితి. అయితే మా నాన్న ఎప్పటికైనా కనిపించకుండా పోతాడా, తిరిగి రాకుండా పోతాడా అనే ఓ చిన్న నమ్మకంతో బతుకుతూ వస్తున్నారు. కట్ చేస్తే 6 ఏళ్ల తర్వాత ఆ తండ్రి ఆ కూతుళ్ళ కంటపడ్డాడు. నాన్నను చూసిన ఆ కూతుళ్ళు భావోద్వేగానికి గురయ్యారు. బాలయ్య అనే వ్యక్తి మతి స్థిమితం కోల్పోయాడు. ఇంతేకాదు, 6 ఏళ్ల కిందట కనిపించకుండా పోయాడు. అప్పటి నుంచి అతని కూతుళ్ళు, కుటుంబ సభ్యులు వెతుకుతూనే ఉన్నారు. అయితే హైదరాబాదులోని జూబ్లీ హిల్స్ పెద్దమ్మగుడి ఆలయ సమీప ప్రాంతంలో బాలయ్య అటు ఇటు తిరుగుతూ కనిపించాడు. ఈ విషయం తెలుసుకున్న నగరంలోని మాతృదేవోభవ అనాథాశ్రమ నిర్వాహకులు బాలయ్యకు అందులో ఆశ్రయం కల్పించారు. కాగా తప్పిపోయిన తండ్రి కోసం అతని కుటుంబ సభ్యులు, ప్రధానంగా ఆయన కూతుళ్ళు నగరంలో వెతకని ప్రాంతం లేదు, చూడని గల్లీ లేదు. అయితే బాలయ్య కూతురు దివ్య గత నెలలో మాతృదేవోభవ అనాథాశ్రమంలో అన్నదానం చేసేందుకు వెళ్ళింది. మా నాన్న కూడా 6 ఏళ్ల కిందట తప్పిపోయాడని నిర్వాహకులకు వివరించింది. ఇక మంగళవారం బాలయ్య కూతురు దివ్య మరోసారి మాతృదేవోభవ అనాథాశ్రమంలో అన్నదానం చేసేందుకు వెళ్ళింది. ఈ క్రమంలోనే ఆమె తండ్రి బాలయ్య అదే ఆశ్రమంలో కనిపించాడు. 130 మందిలో తండ్రిని చూసి కూతురు దివ్య భావోద్వేగానికి గురైంది. తండ్రి వద్దకు పరుగులు తీసి గుండెలను హత్తుకొని కన్నీరు మున్నీరుగా విలపించింది. 6 ఏళ్ల కిందట తప్పిపోయిన తండ్రి ఇన్నాళ్లకు కనిపించడంతో అతని కూతుళ్లకు ఆనందానికి అవధులు లేవు. ఈ విషయం తెలుసుకున్న అతని కుటుంబ సభ్యులు సైతం సంతోషం వ్యక్తం చేశారు.
ఇక ఎట్టకేలకు బాలయ్యను అతని కూతుళ్లకు అప్పగించారు ఆశ్రమం నిర్వాహకులు. ఇందుకు సంబంధించిన వీడియోనే ప్రస్తుతం సామాజిక మాధ్యమాలలో వైరల్గా మారుతుంది. హృదయాన్ని హత్తుకునేలా ఉన్న ఈ వీడియోను చూసిన నెటిజన్స్ భావోద్వేగానికి గురవుతున్నారు. ఈ వీడియోను చూసిన నెటిజన్స్ ఒక్కోరు ఒక్కోలా కామెంట్ చేస్తున్నారు.